Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ సినిమాల మార్కెట్ పెరిగిపోయింది. దాంతోపాటే సినిమాల శాటిలైట్ రైట్స్ కూడా పెరిగిపోయాయి. బాలీవుడ్ అండ్ కోలీవుడ్ సినిమాలతో పోల్చుకుంటే మన శాటిలైట్ రైట్స్ తక్కువే అయినా ఉన్నంతలో మన సినిమాల మార్కెట్ భారీగా పెరగడంతో శాటిలైట్ రైట్స్ కూడా అంతే భారీగా పెరిగిపోయాయి. ఒకప్పుడు 10 కోట్లు వస్తేనే అద్భుతం అనుకుంటున్న సమయంలో ఇప్పుడు బాహుబలి రాకతో రేట్లు మరింతగా పెరిగిపోయాయి. కాగా బాహుబలి తొలిసారిగా 15 కోట్ల శాటిలైట్ రైట్స్ ని దక్కించుకోగా ఆ తర్వాత వచ్చిన సినిమాలలో అల్లు అర్జున్ నటించిన సరైనోడు సినిమా 15 కోట్లకు పైగా అమ్ముడుపోయింది. కాగా ఇప్పుడు మరోసారి దువ్వాడ జగన్నాథం కూడా అంతే రేటుకు అమ్ముడుపోయినట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. ఈ రెండు సినిమాల తర్వాత ఇప్పుడు 14.5 కోట్లకు young tiger NTR నటించిన లేటెస్ట్ సెన్సేషన్ jailavakusha అమ్ముడుపోయినట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. టాలీవుడ్ లీడింగ్ ఛానల్ అయిన జెమినీ టీవీ 14.5 కోట్లు ఇచ్చి ఈ సినిమా శాటిలైట్ రైట్స్ ని దక్కించుకున్నట్లు సమాచారం. పోటీలో మా టీవీ నుండి భారీ పోటీ ఎదురైనా ఇంత రేటు ఆఫర్ చేసి ఈ సినిమాను దక్కించుకుందట జెమినీ టీవీ. కాగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు సెప్టెంబర్ లో రాబోతుండగా సినిమా మొదటి లుక్ టీజర్ NTR పుట్టినరోజు కానుకగా మే 20న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.